అనకాపల్లిలో భారీ వర్షాలు, కూలిపోతున్న విద్యుత్ స్తంభాలు.
సరదా ఏట్రా, ఇది తీయాలి కదరా, డ్యామేజ్ అయిపోయింది.
కర్నూల్ జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలో శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా బాలాంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసి గుడికి విరాళం అందించి పల్లకి రథోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించిన కర్నూల్ జిల్లా మహిళా అధ్యక్షురాలు కురువ శశికళ కృష్ణమోహన్ గారు. ఈ కార్యక్రమంలో శశికళ యువసేన పాల్గొన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా జై భీమ్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదోని టూ టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.